హాయ్ అండి అందరికీ, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే, నేనైతే చికెన్ దమ్ బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాను. సింపుల్ ప్రాసెస్లో, అలాగే తక్కువ టైంలో, బ్యాచిలర్స్ అయినా బిగినర్స్ అయినా ఈజీగా చేసుకోగలిగే అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడైతే ఆ వీడియో అయితే తీస్తాను అనమాట, మీతో కూడా షేర్ చేసుకుంటాను. అయితే 2 డేస్ నుంచి ఫుల్గా వర్షం పడుతుంది కదా, నిన్న ఈరోజు మాకైతే బాగా నాన్ స్టాప్గా కంటిన్యూస్గా వర్షం పడుతూనే ఉందంటే, ఈ వర్షంలో వేడి వేడిగా చికెన్ బిర్యానీ తింటే చాలా బాగుంటుంది కదా. ఇంకా ఈరోజు అంటే ఇప్పుడు టైము ఈవినింగ్ అనమాట. ఇది టైం అయితే 6 అవుతున్నట్టుంది. ఇంకా త్వరగానే స్టార్ట్ చేస్తున్నాను. మా హస్బెండ్ అయితే ఇప్పుడే చికెన్ తీసుకొచ్చారనమాట. ఇంకా చికెన్ తెచ్చారు. మామూలుగా అయితే చికెన్ తెస్తాను, రైస్ అండ్ కర్రీ చేయమన్నారు. నేనైతే వద్దు, బిర్యానీ తినాలనుంది, ఈ చల్లటి వాతావరణంలో వేడివేడిగా బిర్యానీ తింటే చాలా బాగుంటుంది కదా అని చెప్పేసి అంటే ఓకే అన్నారు. ఇంక ఇప్పుడైతే నేను చికెన్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తాను. తక్కువ మసాలాలతోనే, అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్ ప్రాసెస్లో అయితే చేస్తాను. అంటే రెగ్యులర్గా అలాగే చేస్తూ ఉంటాను. ఇంకా ఈరోజు కూడా అలాగే ప్రిపేర్ చేస్తాను అనమాట. మీలో ఎంతమందికి ఇలా చల్ల చల్లగా ఉన్నప్పుడు వేడివేడిగా బిర్యానీ తినాలి అనిపిస్తుంది అనేది అయితే కామెంట్ చేసేయండి. అండ్ మీ సైడ్ వర్షాలు పడుతున్నాయా లేదా అనేది అయితే కామెంట్ చేయండి. వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఫస్ట్ అయితే నేను ఆ చికెన్ని క్లీన్ చేసుకొని మసాలాలన్నీ ఫస్ట్ ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. అయితే వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. వీడియో నచ్చిన వాళ్ళైతే తప్పకుండా ఒక లైక్ చేసి, మీరు కూడా ఈ ప్రాసెస్లో బిర్యానీ ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది అయితే కామెంట్స్లో షేర్ చేయండి. ఇప్పుడైతే మనం మరి మీకు వర్షం పడుతుంటే చికెన్ బిర్యానీ ఇష్టమా, లేదంటే ఏదైనా స్నాక్ వేడివేడిగా స్నాక్ తినడం ఇష్టమా అనేది అయితే కామెంట్ చేసేయండి. నేనైతే ఇప్పుడు ఈవినింగ్ అయితే చికెన్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తాను అనమాట. దమ్ బిర్యానీ ఎక్కువగా దమ్ బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాను. అదైతే త్వరగా త్వరగా అంటే త్వరగా ఏం కాదు, ప్రాసెస్ ఎక్కువే. కాకపోతే ఇంకా కర్రీ చేయకుండా సపరేట్గా అలా దమ్ బిర్యానీ చేస్తే బాగుంటుంది కదా అని అదైతే ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నాను. ఓకే అండి, వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ రైస్ నానబెట్టేస్తున్నాను అనమాట. నేనైతే ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నాను. నార్మల్ రైస్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను వన్ గ్లాస్ అలాగే ఇంకొంచెం బియ్యం అయితే తీసుకున్నాను అనమాట. అంటే 1.5 కాదు, కొంచెం తక్కువే తీసుకున్నాను. వాటిని అయితే 2 సార్లు కడిగేసేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టేసుకోవాలన్నమాట. చికెన్ అయితే క్లీన్ చేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని అయితే మ్యారినేట్ చేసి పెట్టుకుందాము. అన్నీ రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఫస్ట్ సరిపడినంత సాల్ట్ యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ పసుపు, కారం యాడ్ చేస్తున్నాను. తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. నెక్స్ట్ గరం మసాలా. నెక్స్ట్ అయితే చికెన్ మసాలా యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ అయితే పెరుగు, 2 స్పూన్స్ పెరుగు కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీంట్లోనే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా అన్నమాట. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. చికెన్కి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. చాలా సింపుల్ ప్రాసెస్లో చేస్తున్నానండి, మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇదంతా కూడా చికెన్కి బాగా పట్టేలాగా ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయితే దీనిని మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. అలా మ్యారినేట్ చేసి పెట్టుకుంటే చికెన్ కూడా జ్యూసీ జ్యూసీగా బాగుంటుంది, అలాగే త్వరగా కూడా కుక్ అయిపోతుంది అనమాట. చికెన్ అయితే ఇలా మ్యారినేట్ చేసి పెట్టేశాను. ఇప్పుడు దీనిని అయితే ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టేసుకుందాము. నెక్స్ట్ ఆల్రెడీ బిర్యానీ రైస్ కూడా సోక్ చేసి పెట్టాను అనమాట. ఇప్పుడైతే దాన్ని కుక్ చేస్తాను, వీడియో తీస్తాను. ముందైతే స్టవ్ మీద బౌల్ పెట్టుకున్నాను అనమాట, అంటే వాటర్ కూడా పెట్టుకున్నాను రైస్ కుక్ చేసుకోవడానికి. ఫస్ట్ అయితే నేను దీంట్లో కొంచెం షాజీరా అలాగే చెక్క వేస్తున్నాను. నెక్స్ట్ బిర్యానీ ఆకు కూడా ఒకటి వేస్తున్నాను అనమాట. ఇలా ఇవన్నీ కూడా వాటర్లో వేసి బాయిల్ చేసుకుంటే మనకి రైస్కి అంతా పట్టి మంచి స్మెల్, మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట రైస్ కూడా. ఇక్కడైతే 1 స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసాను. తర్వాత రైస్కి సరిపడినంత సాల్ట్ కూడా వేసాను. సాల్ట్ కూడా వేసి ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసి మనం వాటర్ని బాయిల్ చేసుకుంటే రైస్ అనేది పర్ఫెక్ట్గా మంచి ఫ్లేవర్తో మనం అంటే రైస్ ఉడుకుతున్నప్పుడే మంచి ఫ్లేవర్ వస్తుంది, చాలా బాగుంటుంది. తర్వాత అయితే ఇక్కడ ఒక లవంగం, అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ యాడ్ చేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని వాటర్ని బాగా బాయిల్ చేసుకోవాలి.
ఇప్పుడు వాటర్ అయితే బాయిల్ అవుతున్నాయి కదా, నేనైతే పక్కకు పెట్టేశాను. ఇప్పుడు ఇటు పక్క ఏంటంటే చికెన్ని కుక్ చేసుకుందాము. రెండు కూడా ఈక్వల్గా కుక్ చేసుకుంటే మనకి టైం సరిపోతుంది. ఫస్ట్ అయితే ఇలాంటి బిర్యానీ చేయడానికి ఇలాంటి ఒక ప్యాన్ అయితే పెట్టుకున్నాను. దాంట్లో అయితే ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసాను. ఇప్పుడు దీంట్లోకే 2 స్పూన్స్ నెయ్యి కూడా వేసుకోవాలి. ఇలా 2 స్పూన్స్ నెయ్యి కూడా వేసుకోవాలి. మీకు కావాలి అనుకుంటే ఆయిల్ ఒకటైనా వేసుకోవచ్చు. బిర్యానీ అంతా మనం దమ్ పెట్టేటప్పుడు పైన కొంచెం నెయ్యి వేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు వేసుకోకపోయినా పర్లేదు, నేనైతే ఇక్కడ 2 స్పూన్స్ వేసాను. తర్వాత బిర్యానీ స్పైసెస్ అన్నీ కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. చెక్క, లవంగం, షాజీరా, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ ఇవన్నీ కూడా యాడ్ చేసేసాను. వీటిల్ని ఒకసారి ఇలా మిక్స్ చేసేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోగా అక్కడైతే మనకి వాటర్ అయితే బాయిల్ అయిపోయినాయి అనమాట. మంచిగా వాటర్ బాయిల్ అయిపోయినాయి కదా. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న ఈ బాస్మతి రైస్ని వాటర్లో వేసుకోవాలి. ఈ రైస్ని ఒక 80% వరకు కుక్ చేసుకుంటే మనకి సరిపోతుంది. ఆల్రెడీ మళ్ళీ మనం దమ్ పెడతాం కదా, దాంట్లో మిగతా పర్సెంట్ కూడా రైస్ అనేది కుక్ అయిపోతుంది అనమాట పర్ఫెక్ట్గా. 80% అంటే కొంచెం పలుగ్గా ఉండాలి రైసు, అప్పుడైతే కరెక్ట్గా ఉడికిపోతుంది. రైస్ వేసేసాను, ఒకసారి మిక్స్ చేసేసేస్తున్నాను. ఇంకా రైస్ అనేది ఉడికిపోతుంది కదా. ఇప్పుడు బిర్యానీ స్పైసెస్ అన్నీ కూడా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు దీంట్లోకి నేను సన్నగా కట్ చేసుకున్న 2 ఆనియన్స్ని వేస్తున్నాను. కావాలంటే మీరు ఫ్రైడ్ ఆనియన్స్ కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఫ్రైడ్ ఆనియన్స్ వేయట్లేదు, నార్మల్గా ఆనియన్సే వేసేస్తున్నాను అనమాట. ఒకసారి మిక్స్ చేసేసుకొని ఆనియన్స్ని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మంచిగా ఫ్రై అయితేనే బాగుంటుంది. ఆనియన్స్ చూసారు కదా, ఫ్రై అయిపోయినాయి అన్నమాట. ఇక్కడ ఏంటంటే ఒక టమాటో వేస్తున్నాను, అలాగే 3 పచ్చిమిర్చి కూడా యాడ్ చేస్తున్నాను. టమాటో వేసాక కొంచెం సాల్ట్ వేసేస్తున్నాను అనమాట. సాల్ట్ ఆల్రెడీ మనం చికెన్ మ్యారినేట్ చేసేటప్పుడు వేసాము, అలాగే వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు కూడా వేసాం కదా రైస్కి పట్టాలని. ఇప్పుడు కొంచెం చూసుకొని వేసుకుంటే సరిపోతుంది సాల్ట్. నేను కొంచెం సాల్ట్ వేసేసి ఇప్పుడు మిక్స్ చేస్తున్నాను అనమాట.
దీంట్లో ఏంటంటే ఏం మసాలాలు వేయట్లేదు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమి వేయట్లేదు. ఎందుకంటే ఆల్రెడీ మనం రైస్లో వేసాము, చికెన్లో కూడా వేసి కలిపేసాం కాబట్టి ఇంక వేయాల్సిన అవసరం ఏమి ఉండదు. ఇక్కడైతే టమాటాలు మూత పెట్టేసి మగ్గించుకుంటున్నాను అనమాట. ఈలోపు ఏంటంటే రైస్ అయితే చక్కగా 80% వరకు కుక్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే నేను ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ టమాటోలు అయితే చక్కగా ఉడికిపోయినాయి కదా. ఇప్పుడైతే దీంట్లోకి మనం ముందుగా కలిపేసి ఉంచుకున్న చికెన్ని వేసేసుకోవాలి. ఆ చికెన్లో ఉన్న మసాలా అలాగే మనం రైస్లో వేసిన మసాలా అంతా కూడా బిర్యానీకి చక్కగా సరిపోతుంది. ఇంకా ఇట్లా అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి ఏం వేయాల్సిన అవసరం లేదు. చూసారు కదా, చికెన్ వేసిన తర్వాత ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసేసుకొని చికెన్ని ఒక 50% వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. మిగతాది మనం దమ్ చేసేటప్పుడు చక్కగా చికెన్ ఇంకా కొంచెం వాటర్ వచ్చి చక్కగా ఉడికిపోతుంది చికెను. ఇప్పుడైతే నేను కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసేసి చికెన్ని మంచిగా కుక్ చేసుకుంటాను. చికెన్ అయితే చక్కగా ఉడికిపోయిందనమాట. ఇప్పుడు మూత తీసి చూద్దాము ఎలా ఉడికింది ఏంటి అనేది. చూసారు కదా, చక్కగా చికెన్ అయితే ఉడికిపోయిందనమాట. ఇప్పుడు దీంట్లోకి ముందుగా మనం బాయిల్ చేసి ఉంచుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేసుకోవాలి. కొంచెం చికెన్ తీసి, అంటే కొంచెం ఉంచుకొని కొంచెం తీసి దానిపైన ఇలా రైస్ వేసి మళ్ళీ చికెన్ వేసి రైస్ కూడా వేసుకోవచ్చు. నేనైతే అలా ఏం చేయట్లేదు, డైరెక్ట్గా పైనే రైస్ వేసేస్తున్నాను. ఎలా అయినా చేసుకోవచ్చు, అది మన ఇష్టము. నేనైతే ఇక్కడ ఇలా సింపుల్గా చేస్తున్నాను. ఈ బాస్మతి రైస్ అంతా కూడా ఇలా వేసేసుకొని మంచిగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. తర్వాత దీనిపైన సన్నగా కట్ చేసుకున్న కొంచెం కొత్తిమీర అలాగే పుదీనా కూడా వేసేసుకోవాలి. మీరు కావాలంటే ఫ్రైడ్ ఆనియన్స్ని ఫ్రై చేసుకుని వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఏం వేయట్లేదు, ఆల్రెడీ టమాటోస్లో వేసాను కదా ఆనియన్స్, ఇంకా వేయట్లేదు అనమాట. ఇలా కొత్తిమీర పుదీనా వేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి 1 స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి పైన. ఇప్పుడు కొంచెం నేనైతే ఇక్కడ ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. ఇది ఓన్లీ ఆప్షనల్ మాత్రమే, మీకు వేయాలి అంటే వేసుకోండి, అవసరం లేదు అనుకుంటే స్కిప్ చేయొచ్చు. నేనైతే కొంచెం ఎల్లో ఫుడ్ కలర్ అయితే ఇక్కడ యాడ్ చేస్తున్నాను. అన్నీ వేసేసాం కదా, ఇప్పుడు మూత పెట్టేసేసి లో ఫ్లేమ్లో మాత్రమే దీనిని ఒక 20 to 25 minutes వరకు దమ్ చేసుకుంటే మనకి చికెన్ దమ్ బిర్యానీ పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది.
రైస్ అయితే దమ్ పెట్టాను కదండి, అదైతే కుక్ అయిపోయింది. ఎలా కుక్ అయిందో చూద్దాం రండి.
చూసారు కదా, చక్కగా రెడీ అయిపోయింది అనమాట బిర్యానీ అయితే. ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. టేస్ట్ చూసి ఎలా ఉందో ఇప్పుడు చెప్తానండి. పీస్ అయితే చూడండి చాలా చక్కగా కుక్ అయిపోయింది అనమాట. రైస్ కూడా చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చేసింది. టేస్ట్ అయితే నిజం చెప్తున్నాను, చాలా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఈ ప్రాసెస్లో చికెన్ బిర్యానీ ట్రై చేయండి. తక్కువ టైంలోనే సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే అండి, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.